మేము ఎప్పుడో గత 25-30 సంవత్సరాలుగా మాచర్లో ఒక శంకర మఠం, ఒక గాయత్రి మందిరం, శివపంచాయతన క్షేత్రం ఉండాలని సాంప్రదాయబద్ధంగా ఇది సనాతన ధర్మాన్ని అది ఎప్పటికప్పుడు దాన్ని పెంపొందించడానికి, వృద్ధి పొందించడానికి ఈ యొక్క దేవాలయం అవసరము అనేటువంటి భావన మాకు గత 30 సంవత్సరాల క్రితం నుంచే మాకున్నది. నేను బాపట్ల నుంచి మాచర్లో వచ్చాను 79లో. అక్కడ వేద విద్య నేర్చుకొని ఆ సమయం నుంచి మాచర్లో ఒక శంకర మఠాన్ని ఏర్పాటు చేయాలనే సంకల్పం మాకు అప్పటి నుంచి ఉంది. దానికి అనేక రకాలుగా అక్కడ కాసేపు ఇక్కడ కాసేపు చెన్నకేశవ స్వామి గుడి మధ్యలో అని, లేదా ఊళ్ళో ఎక్కడ తీసుకోవాలని ఇట్లా మేము అనేక ప్రయత్నాలు చేశాము. ఆ ప్రయత్నాలు గత ప్రభుత్వాలు ఉన్నాయి, ఈ ప్రభుత్వం ఉంది, అనేక ప్రభుత్వాలు మారుతూ వస్తున్నాయి. ఏ వచ్చినప్పుడు కూడా మాది ఎక్కడేసిన వంగలు అక్కడే అన్నట్టుగా మేము చెబుతున్నామే కానీ ఎవరు దాన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. అయితే గత ప్రభుత్వ టైంలోనే ఇక్కడ ఒక స్థలం ఉన్నది, ఇక్కడ పూర్వం ఒక స్థలం ఒకటి ఉన్నది అన్న విషయాన్ని మా కరణం గారి ద్వారా తెలిసింది. తెలిస్తే వెళ్ళి అప్పటి ప్రభుత్వంలో మేము వెళ్ళి వినతి పత్రాన్ని ఇచ్చాము. ఇస్తే వాళ్ళు ఇదిగో అవుతుంది అదిగో అవుతుంది అని చెప్పేసి కాలయాపన చేశారు. తర్వాత రోడ్డెమ్మటి ఇవి ఎక్కడ ఎవరికి ఇవ్వద్దు అని చెప్పేసి ఒక జీవో ఉన్నదని చెప్పేసి అట్లా కాలయాపన చేసి మాకు నరసరావుపేట దాకా కూడా వెళ్ళి అయిపోయింది. అప్పుడు ఆ ప్రభుత్వంలో అప్పుడు కోడెల శివప్రసాదరావు గారు ఉన్నట్టు అనుకుంటా. ఆ సమయంలో ఆర్డీఓ గారు వాళ్ళు కూడా ఇక్కడ మీకు అయిపోతుంది, రేపు అయిపోతుంది, అయిపోతుంది అని చెప్పేసి చెప్పారు. కానీ చివరికి ఆ ఫైల్ పూర్తి విజయవంతం కాలేదు. కాకుండా అది అట్లా పక్కన పడేశారు. ఈ రోడ్ల మధ్య స్థలాలు ఇవ్వద్దన్న విషయాన్ని మాకు తీసుకొచ్చారు. సరే, అది అట్లా నిలిచిపోయిన తర్వాత ప్రభుత్వాలు మారుతున్నాయి. మా యొక్క సంకల్పం మాత్రం జటిలంగానే ఉన్నది, ఇది ఎలాగైనా సాధించుకోవాలి. అయితే ఊళ్ళో ఎక్కడ కూడా సెంటర్లో వాల్యుబుల్ చోట్లు ఎవరు ఇవ్వరు, ప్రభుత్వం చోట్లు ఉండాలి కదా, ప్రభుత్వం ఇవ్వాలండి. ఆ కారణం చేత ఇక్కడ ఉన్న స్థలం మాకు తెలిసింది కాబట్టి దీనికోసం గట్టి ప్రయత్నం చేద్దామని చెప్పి అప్పుడు శాసనసభ్యులు కొత్తగా వచ్చినటువంటి రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నేను కూడా వెళ్ళి వారిని ఘనకీర్తిగా గెలిచారనే ఉద్దేశంతో వారికి సన్మానం చేసి వారిని మా యొక్క కోరికను తెలియజేశాను. సో చూద్దామండి, మీరు చెప్పారు మంచి మాట, అవకాశం వచ్చినప్పుడు దాని ప్రయత్నం కొనసాగిద్దామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత అది పోయిన ఎలక్షన్ల ముందనుకుంటా. సరే, ఎట్లయితే అనుకున్నంత ఈజీగా కాదు కదా, వారు కూడా అప్పుడు కొత్తలో ఉన్నారు కదా. సరే, తర్వాత తర్వాత ఇప్పుడు అవకాశం దొరికింది కాబట్టి ఈ స్థలాన్ని మనకి ఇచ్చే ఏర్పాటు. దానితోడు పిఏ గారు శర్మ గారు, శ్రీనివాస శర్మ గారు కూడా ఉన్నారు కదా, వారు ఆయన దగ్గరే ఉంటారు కాబట్టి దీని గురించి గట్టిగా కృషి చేశారు వారు కూడా. ఆ సందర్భంలో ఈ చోటు గురించి ఎట్లయినా సరే ఒక దైవకార్యం, ఒక బ్రాహ్మణులు మంచి పని చేయడానికి పూనుకున్నారు, వాళ్ళు సాధించుకోలేరు వ్యక్తిగతంగా అంత స్థలాలు, అంత చోట్ల అంత ఆర్థిక స్తోమత ఉండేటువంటి వాళ్ళు ఉండరు. కాబట్టి ఎలాగైనా మనం దీన్ని సాధించి పెట్టాలి అనేటువంటి కోరిక ఆ పరమేశ్వరుడు వారిలో కలిగించారు. తద్వారా వారు దాని గురించి కృషి చేశారు. శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు వారు వెళ్ళి మొత్తానికి ఈ చోటుని మన కమ్యూనిటీకి ఇవ్వడానికి, అలాగే అయితే దీని తోడుగా అంటే మొత్తం దాదాపు ఇక్కడ 4-5 ప్లాట్లు ఇచ్చారు. ఇట్లాగే అంటే మొత్తం అప్పుడు మేము మొత్తం ఒక ఎకరమో అరెకరమో ఎంత ఉందని చెప్పి ఉన్నాము. మొత్తం వస్తే మనం ఇక్కడ వేద పాఠశాల ఇట్లాంటివి కూడా బాగా వృద్ధి చేద్దామని సంకల్పం ఉండేది. అయితే వారు అన్ని కులాలకి సంబంధించి కళ్యాణ మండపాల కింద దీన్ని కేటాయిద్దామనే ఉద్దేశం వారికి కలిగింది. సరే, లోక కళ్యాణం అందరూ బాగుండాలి కాబట్టి దానికి మేము కూడా మంచి మంచి సంకల్పం అని చెప్పేసి అనుకున్నాము. అయితే మేము మొదటి నుంచి చెబుతున్నాం కాబట్టి ఈ ప్లాట్ మాకు ఇచ్చారు. అయితే బ్రాహ్మణులు ఈ విధంగా సాధించడం అనేది స్టేట్ వైడ్ చూస్తున్నా కూడా సాధ్యపడే విషయం కాదు. దీనికి ముఖ్యంగా ఏంటంటే స్థలం, ప్రధానంగా మనకు స్థలం రావటం, మనం వచ్చిన తర్వాత ఇది హైవే కావటం, ఇంకా మరి అటు నుంచి వచ్చే బైపాస్ రోడ్డు కూడా ఇక్కడ కలవటం, ఈ కారణం చేత ఇది మంచి సెంటర్ అయింది. సరే, ఆ భగవన్ నిర్ణయం మనదేం లేదు, ఇక్కడ ఈశ్వర నిర్ణయం ప్రకారంగా అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మానవ ప్రయత్నం జరగాలి కాబట్టి ప్రభుత్వ సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో, మా కమ్యూనిటీ పెద్దల సహకారంతో, మా అందరి సహకారంతో, ఈ యొక్క అమ్మవారి అనుగ్రహంతో, గాయత్రి అమ్మవారి మందిరం కాబట్టి గాయత్రి అమ్మవారి శివపంచాయతీ అనుగ్రహంతో ఈ యొక్క దేవాలయం సాధించుకోగలిగామంటే ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఇక్కడ రామకృష్ణారెడ్డి గారి పాత్ర తప్పకుండా చెప్పవలసిందే, అందులో ఎలాంటి మొహమాటం లేదు. వారి స్థలం ఇవ్వకపోతే ఏం జరిగేది కాదు. వారు ఇవ్వాలంటే ప్రభుత్వం ఇవ్వాలి, ప్రభుత్వం ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి. కాబట్టి వాళ్ళ అనుమతులు సాధించుకొని వచ్చారు కాబట్టి ఇది 100% కూడా మేము విజయంగా రామకృష్ణారెడ్డి గారి కృషి అని చెప్పేసి అనుకుంటున్నాం.
నా పేరు ధనరాజు వెంకట హనుమంతరావు, మాచర్ల గాయత్రి బ్రాహ్మణ సంఘ ప్రెసిడెంట్ని. మాచర్ల గాయత్రి బ్రాహ్మణ సంఘానికి మాచర్ల ఎమ్మెల్యే గారు అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బ్రాహ్మణ సంఘానికి గాను హైవేలో సాగర్ రోడ్లో 20 సెంట్ల స్థలం ఇచ్చారు. ఆ స్థలాన్ని నిర్మాణం చేసే దాంట్లో కూడా మేమందరం చందాలు వేసుకొని కట్టుబడి చేసాము. ఆ కట్టుబడి చేయటంలో కూడా ఎమ్మెల్యే గారు సహకరించారు. 20 లక్షల రూపాయలు గ్రాంట్ ఇప్పించారు. ఇంకా 20 లక్షల రూపాయలు కాంపౌండ్ వాళ్ళకు కూడా సహకరిస్తానని చెప్పి వాగ్దానం చేసి బిల్లు కూడా శాంక్షన్ చేయించారు. అదేవిధంగా మా కమ్యూనిటీ అందరికి కూడా ఒకే చోట ఉండేటట్టుగా ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేసి సదరు ఇళ్ల స్థలాలన్నీ కూడా మా అందరికీ హ్యాండ్ ఓవర్ చేశారు. మా ఎమ్మెల్యే గారు మాచర్ల బ్రాహ్మణ సంఘం వారికి చాలా సహకరించారు. ఇది మేము చాలా ఆహ్లాదకరంగా ఉన్నాము. మా బ్రాహ్మణ సంఘం అందరికీ కూడా ఆయనకి ఎంతో రుణపడి ఉంటామని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాం.
ఇంటికి హాల్కి చోటు ఇచ్చాడు, 25 సెంట్ల చోటు ఇచ్చాడు. మాకు ఫ్యామిలీకి ఇళ్ళ పట్టాలు ఇచ్చాడు. మాకు ఇవి పెన్షన్, మాకు పెన్షన్ సహాయం చేస్తున్నాడు. ఏ టైం వచ్చినా ఎనీ టైం ఆయన ఏ క్షణమైనా మాకు అందుబాటులో ఉంటున్నాడు. ఏ క్షణమైనా మా సొంత అన్నదమ్ముల్లాగా ఉంటాం. మేము ఆయన దగ్గరికి పోయి ఏ టైం అయినా తీసుకొని నైట్ ఏ టైం 12 1 గంట ఏ టైం అయినా సరే ఆయన దగ్గరికి పోయి మేము కలుసుకొని మాకు ఏదైనా ఇబ్బంది ఉన్నది పలానా చెబితే ఎమ్మటే మాకు చేసి పెడుతున్నాడు. అటువంటి ఆయన మేము ఎప్పటికీ మర్చిపోము. మా జన్మాంతరం మొత్తం ఆయనకు రుణపడే ఉంటాం.
మాకు ఓబీసీ నేస్తం ఇచ్చారు. ఇక్కడ ఉన్న మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాకు మా కమ్యూనిటీకి ఎంతో సహాయ సహకారాలు అందించారు. అలానే కాకుండా మన బ్రాహ్మణ కమ్యూనిటీకి ఇళ్ల పట్టాలు ఇచ్చి కన్స్ట్రక్షన్ వర్క్ కోసం కొంచెం నిధులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కూడా రామకృష్ణారెడ్డి గారు చాలా సహాయం చేశారు. మాకు ఈబీసీ నేస్తం ద్వారా మా ఇంట్లో ఇబ్బందులు కానీ ఇబ్బందులు లేకుండా వాడుకోవడం జరిగింది. ఇతరితర మా నియోజకవర్గానికి రామకృష్ణారెడ్డి గారు రావాలని కోరుకుంటూ మా కమ్యూనిటీ తరఫున, మా తరఫున కోరుకుంటున్నాం. 2009 నుంచి 2024 వరకు రామకృష్ణారెడ్డి గారు నియోజకవర్గంలో చాలా డెవలప్మెంట్ చేశారు. అలానే కాకుండా కమ్యూనిటీ తరఫున ప్రతి ఒక్క కులానికి ఆయన తగిన సహాయం అందించారు. తప్పకుండా మళ్ళీ ఈసారి కూడా నియోజకవర్గ ప్రజలు ఆయనే కోరుకుంటారని, గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారి ద్వారా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ద్వారా మాకు పెన్షన్ వస్తున్నది, ఇళ్ళ పట్టాలు వచ్చినాయి. తర్వాత వచ్చేసరికల్లా మా యొక్క బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ కోసం అని చెప్పని 20 సెంట్లు భూమిని ఇచ్చారు. అదేవిధంగా తాను సొంతంగా కొంత ధనాన్ని ఇచ్చారు. అదేవిధంగా మా యొక్క బ్రాహ్మణ అర్చక పురోహిత కమిటీకి గాను పురోహితులందరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కర్మలు చేసుకోవడానికి 15 సెంట్ల స్థలాన్ని కేటాయించారు. దానికి కూడా తన వంతుగా కొంత ధనాన్ని ఇస్తానని చెప్పని అన్నారు. కాబట్టి మన యొక్క ఎమ్మెల్యే గారు పోటీ చేస్తున్నారు కాబట్టి మా యొక్క సపోర్టు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
జై చెన్నకేశవ. మన మాచర్ల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బ్రాహ్మణులందరికీ కూడా ఎంతో మేలు చేసి ఉన్నారు. బ్రాహ్మణులు ఎవరైనా సరే ఎప్పుడు వెళ్ళి ఏ సహాయం కోరినా కానీ ఎమ్మెల్యే గారు కానివచ్చు, వారి సోదరులు వెంకటరామరెడ్డి గారు కావచ్చు, ఎల్లవేళ మా అందరికీ కూడా వారి వంతు సహాయ సహకారం అందిస్తున్నారు. దీంట్లో భాగంగా సాగర్ రోడ్లో 20 సెంట్లు భూమిని బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్కు వారు మాకు కేటాయించడం జరిగింది. దాన్ని కూడా మేము అదే రీతిగా త్వరగా నిర్మాణం చేసి వారి చేతనే ప్రారంభం చేయించడం ఒక మంచి కార్యక్రమం చేయించారు. అదేవిధంగా అపరకర్మలు అనే కార్యక్రమం చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాం తక్షణమే ఇంకొక 15 సెంట్లు వారు మాకు కేటాయించి త్వరలో దానికి కూడా తగిన నిర్మాణ ఏర్పాటు చేసే విధంగా సహకరిస్తామని చెప్పినటువంటి బ్రాహ్మణ పక్షపాతి అయినటువంటి మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు యొక్క గెలుపునకు మాచర్ల నియోజకవర్గ స్థాయిలో కానివ్వండి, పట్టణంలో ఉన్న బ్రాహ్మణులందరూ కూడా ఏంటంటే ఉత్త సమయంలో ఎన్ని మాటలు మాట్లాడినప్పుడు కూడా ఈ సమయంలోనే వారికి అండదండలుగా ఉండాలి తప్ప ఏవేవో ఉత్త ఉత్త మాటలు మాట్లాడితే ఉపయోగం లేదు. కాబట్టి వారికి ఉపయోగకరమైన అండగా ఉండవలసిన ఈ సమయంలో బ్రాహ్మణులందరూ కూడా వేదమాత యొక్క ఆశీర్వాదంతో వారి అఖండ విజయంతో మరలా ఇంకోసారి ఎమ్మెల్యేగా గెలుపొంది మనల్ని, మన నియోజకవర్గాన్ని అందరినీ కూడా అభివృద్ధి పథంలో నడిపించడం కోసం బ్రాహ్మణ నియోజకవర్గ స్థాయిలో ఉన్న బ్రాహ్మణులే కాకుండా పట్టణ బ్రాహ్మణులందరం కూడా వారికి ఎల్లవేళ సహాయ సహకారం అందిస్తూ ఉంటామని చెప్పని మేము ఆ యొక్క చెన్నకేశవుని యొక్క దీవెనలతో తెలియజేస్తున్నాం. జై చెన్నకేశవ.
శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు 2009లో మొదటిసారి ఎన్నికైన వెంటనే ఆయనతో నాకున్న సన్నిహితం రీత్యా మా బ్రాహ్మణ కమ్యూనిటీకి ఇప్పటిదాకా గత 60-70 సంవత్సరాలుగా ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటివరకు మమ్మల్ని గుర్తించింది లేదు. మాకు ఎటువంటి సహకారం కూడా అందించలేదు. మా కమిటీ వాళ్ళు వారి వృత్తి ధర్మం నెరవేర్చుకుంటూ వారి కుటుంబ పోషణ చేసుకున్నారే కానీ ప్రభుత్వ పరంగా ఎటువంటి కూడా సహాయం అందట్లేదు మాకు. నేను మిత్రులుగా నీ వెంట ఉంటున్నాను, మా కమ్యూనిటీకి ఏదో చేసి పెట్టాలని చెప్పి ఆయన దృష్టికి తీసుకురాగానే ఆయన ఏం కావాలని అడిగాడు. అడిగినంటే మా స్థలం కేటాయించి మా కమ్యూనిటీ హాల్కి ప్లస్ మా సంఘానికి సంబంధించినట్టు మా గాయత్రి మాత ఇలవేలుపు కాబట్టి గుడి కట్టించడానికి సహకారం అందించమని కోరాము. 2010లోనే సీఎం రాజశేఖర గారి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన స్థలం కేటాయించమని అప్పుడున్న చీఫ్ సెక్రటరీ ఐవీఆర్ కృష్ణారావు గారు కూడా సూచనలు ఇచ్చున్నారు. అకాల మరణ రీత్యా, వైఎస్ఆర్ గారి మరణ రీత్యా ఆ ప్రాజెక్టు స్తంభించిపోయింది. తర్వాత మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారి బాటలో నడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం వల్ల అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కూడా మాకు ఎటువంటి సహకారం అందించలేకపోయింది. ఎమ్మెల్యే గారు కూడా మరి ఎమ్మెల్యే గెలిచినా ప్రతిపక్షం ఉన్నట్టే ఆ రోజు, కాబట్టి మేము ఎటువంటి సహకారం అందించలేకపోయాము. మాకు స్థలం కేటాయించినా కూడా అది మాకు దక్కలేదు. 2014 ఎన్నికల్లో కూడా మా కమ్యూనిటీ పరంగా మెజారిటీగా ఎమ్మెల్యే గారికి పూర్తి మద్దతు ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు ప్రభుత్వం రాలేదు. ఆ స్థలాన్ని కూడా మేము కాపాడుకుంటూ వచ్చాము. కానీ అప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ స్థలాన్ని కూడా కొంతమంది ఆక్రమించుకొని వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలను, కమ్యూనిటీలు కట్టాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం మేము అడ్డుకోవడం జరిగింది. అప్పట్లో కొంత మా మీద కేసులు పెట్టి కూడా ఇబ్బంది పెట్టి ఉన్నారు. కానీ ఎమ్మెల్యే గారు ఎస్పీ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇది ఆల్రెడీ 2010లోనే ఈ బ్రాహ్మణ కమ్యూనిటీకి స్థలం కేటాయించడం జరిగింది, ఆర్డర్స్ ఉన్నాయని చెప్పడంతో ఆ ప్రయత్నం వాళ్ళు విరమించుకున్నారు. కానీ మా సంఘానికి కూడా నిర్మాణానికి పనిచేయలేకపోయారు. 2019 గెలిచిన వెంటనే ఎమ్మెల్యే గారు పిలిచి, మా సంఘ పెద్దలను పిలిచి మీకు స్థలం కేటాయిస్తున్నా అని చెప్పి స్థలం కేటాయించి ప్రభుత్వం ద్వారా మాకు సంఘానికి స్థలం కూడా కేటాయిస్తూ 25 సెంట్లు స్థలం కేటాయించున్నారు. సాగర్ రోడ్లో ఉన్న నేషనల్ హైవే రోడ్డు పక్కనే మాకు మొదటి స్థలాన్ని మాకు కేటాయించారు. కేటాయించడమే కాకుండా సుమారు 40 లక్షల రూపాయలు కూడా ఆయన నిధుల నుండి మాకు కమ్యూనిటీ వాళ్ళు కేటాయించున్నారు. ఇప్పుడు 20 లక్షల రూపాయల నిధులు కూడా మంజూరై మాకు అందాయి. మరో 20 లక్షల రూపాయల నిధులు కూడా పని అయిపోయి ఎంబుకు నిధుల నుండి ప్రభుత్వం నుంచి కూడా నిధులు రావాల్సి ఉన్నది. అది కూడా ఒక నెల 2 నెలల్లో ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది, త్వరలో వస్తుంది. ఇదే కాకుండా మా సంఘం పెద్దలందరూ కూడా కలిసి మేము మరి మా వంతు బాధ్యతగా మేము కూడా చిన్న స్తోమత లేకపోయినా మాకు వరంలాగా ఎమ్మెల్యే గారు స్థలం ఇచ్చారు కాబట్టి దీన్ని కట్టుకోవాలన్న సంకల్పంతో సుమారు ₹1 కోటి కూడా మేము విరాళాలు వసూలు చేసి మా సంఘ పెద్దల సహకారంతో, మా బ్రాహ్మణ బంధువుల సహకారంతో, ఎమ్మెల్యే గారి ఇచ్చిన ప్రోత్సాహంతో ఇప్పటికే 1.5 కోటి పెట్టి గ్రౌండ్ ఫ్లోర్ పూర్తి చేయడం జరిగింది.
మరి ప్రీతమ శాసనసభ్యులు దాన్ని ప్రారంభోత్సవం చేసి ఉన్నారు. దేవాలయం గాయత్రి మాత దేవాలయం కూడా నిర్మాణం కూడా పూర్తయింది. ఇప్పుడు ఈరోజు నిత్య పూజలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు శుభముహూర్తాలు కూడా మేము పూర్తి స్థాయిలో మా బంధువులు, బ్రాహ్మణ బంధువులు కూడా అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. వారు ఎప్పుడైనా శుభకార్యాలకి ఉచితంగా వినియోగించుకోవడానికి కూడా ఆస్కారం ఉంది. ఇదే కాకుండా మా సంఘానికి సంబంధించి పేదవారు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే దృష్టి తీసుకురాగానే సుమారుగా ఇప్పటికీ 110 మందికి ఇళ్ల స్థలాలు కేటాయించున్నారు. వారికి ఇల్లు గృహ నిర్మాణం కూడా మంజూరు చేసి ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారు మా మీద పెద్ద మనసుతోటి గాయత్రి నగర్ పేరుతో ప్రత్యేకమైన లేఅవుట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదే కాకుండా దేవాలయాలు చేసే అర్చకులు, పురోహితులు ఉన్నారు. మరి దేవాలయాల ఆదరణ లేదు, ఆదాయం లేదు. మరి ఉన్న సొంత వృత్తి భక్తులు ఇచ్చే సహకారంతో బతుకుతున్నారు. కాబట్టి ప్రభుత్వం నుండి ఇప్పటికీ 22 దేవాలయాలకి ధూపదీప నైవేద్యం కింద ప్రతి నెల 10,000 రూపాయలు వచ్చే విధంగా ఎమ్మెల్యే గారు మంజూరు చేస్తున్నారు. ఇంకో 17 దేవాలయాలు ఎండోమెంట్ దేవాలయ శాఖల పరిధిలో ఉన్నప్పటికీ ఆదాయం లేకపోవడం వలన ఆ దేవాలయ అర్చకులు కూడా నెలకు 15,000 రూపాయల చొప్పున కూడా జీతం కూడా ఇచ్చే ఏర్పాటు చేసి ఉన్నారు. ఇదే కాకుండా మరో 22 దేవాలయాలకి ధూపదీప నైవేద్యం కింద ప్రభుత్వానికి పరిశీలన పంపాము. సర్వే అయిపోయింది, ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది. ఆ 28 దేవాలయాలు కూడా త్వరలోనే ధూపదీప నైవేద్యం కింద మా అర్చకులు కూడా పూర్తి సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు ఎమ్మెల్యే గారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే కరోనా సమయంలో 2 సంవత్సరాలు మరి ఉన్న విపత్కర పరిస్థితుల్లో ఎవరు బయటకు వచ్చే పరిస్థితి లేదు. మరి మేము దేవాలయాలపైన ఈ వృత్తి ధర్మం పురోహితం మీద బతికేవాళ్ళం. ఎటువంటి కార్యక్రమాలు లేకపోవడం వల్ల మరి ఎమ్మెల్యే దృష్టి తీసుకురావడంతో ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి రాష్ట్ర చరిత్రలోనే అధిక సంఖ్యలో మాచర్ల నియోజకవర్గంలో 240 మంది అర్చకులకు 5,000 రూపాయల చొప్పున కరోనా సమయంలో ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. అది తక్కువైనప్పటికీ ఆ సమయంలో అదే మాకు గొప్ప వరంగా భావిస్తున్నాము. మరి కరోనా వచ్చిన సందర్భంగా అనేక మంది కూడా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడ్డారు. ఎవరికి ఇబ్బంది వచ్చినా మా సంఘ పెద్దలు మా దృష్టి తీసుకొచ్చిన వెంటనే వారికి ప్రభుత్వ వైద్యశాలలో మరి ఉచితంగా బెడ్ ఇప్పించి కరోనా ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. దానివల్ల కరోనా వల్ల మా ఎంతో మంది అర్చకులు ఆరోగ్యపరంగా కాపాడడం జరిగింది. ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎమ్మెల్యే గారు మరి ఆయన దైవభక్తుడు, మరి మా బ్రాహ్మణ అందరూ కూడా విశ్వాసం ఉన్నవారు, హిందూ ధర్మం పట్ల గౌరవించే వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కటి అడిగిన వెంటనే కాదనకుండా ఏ సహాయం కావాలన్నా నేనున్నాను భరోసా ఇస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా మరి మాకు అందజేస్తూ ఉన్నారు. మరి ఇంకా చెప్పాలంటే మా బ్రాహ్మణ బంధువులలో వివాహాలకి ఖర్చు ఎక్కువ అవుతుంది. ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు కూడా వారు నేను మాకు ఆర్థిక సహాయం చేయమందామంటే ఎంతో ఉదారంగా పెళ్లి ఖర్చులు కూడా చాలామంది కూడా ఆయన సహాయం చేసి ఉన్నారు. ఇదే సహకారాన్ని భవిష్యత్తులో ఎమ్మెల్యే గారి ద్వారా మాకు అందాలని మా బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఎమ్మెల్యే గారికి కానీ జగన్మోహన్ ప్రభుత్వం కానీ పూర్తి స్థాయి మద్దతు తెలుపుతున్నాము. మాకు పనిచేశారు కాబట్టి దాన్ని విశ్వాసంగా కృతజ్ఞతతో ఈ రాబో ఎన్నికల్లో కూడా తప్పనిసరిగా మా బ్రాహ్మణ సమాజం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా రామకృష్ణ గారు వ్యక్తిగతంగా మాకు చేసే సహాయానికి అన్ని విధాలుగా ఆయనకు అండగా ఉంటాం, ఆయన మద్దతుగా ఉండి గెలిపించుకుంటామని కూడా తెలియజేస్తాం.